ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. narasimha homam కర్మ సమస్యలను పరిష్కరిస్తుంది మరియు జీవితంలోని సంక్లిష్ట సమస్యలను తొలగించడం ద్వారా రక్షణను కూడా అందిస్తుంది. ఈ narasimha homam మీ ఆధ్యాత్మికత మరియు శారీరక అవసరాలను తీరుస్తుంది. అలాగే ఇది ఆర్థిక అడ్డంకులను తొలగిస్తుంది మరియు ఆరోగ్య సవాళ్లను తగ్గిస్తుంది. మీరు చట్టపరమైన సమస్యలు మరియు ప్రతికూల ఆత్మలు లేదా మిమ్మల్ని వేధించే శక్తుల్లో చిక్కుకుంటే ఈ narasimha homam ఒక గొప్ప వరంగా పనిచేస్తుంది. narasimha homam శ్రీ మహావిష్ణువు శ్రీ నరసింహుని శక్తివంతమైన మరియు ఉగ్రమైన రూపాన్ని సూచిస్తుంది. తన భక్తుడైన ప్రహ్లాదును రక్షించడానికి భగవంతుడు వ్యక్తమైనందున ఈ అవతారం మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న దుష్ట శక్తుల బారి నుండి రక్షించి భగవంతుని ఆశీర్వాదాన్ని అందిస్తుంది. narasimha swamy శ్రీ మహావిష్ణువు యొక్క రూపం కాబట్టి వ్యాపారం మరియు ఇతర వృత్తుల్లో అడ్డంకులను తొలగించడం ద్వారా మీరు డబ్బు ప్రవాహానికి తగినంత శ్రేయస్సు పొందేలా narasimha homam అనుగ్రహిస్తుంది. ఇది మిమ్మల్ని తీవ్రమైన అప్పులు మరియు దివాలా నుండి ఉపశమనం చేస్తుంది మరియు మరింత గందరగోళం నుండి మిమ్మల్ని రక్షిస్తుంది. ఇది మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః.
సప్తదే అగ్నే సమిధ సప్త దిగ్వా సప్తర్షయ సప్తధామ ప్రియాణి సప్తభాద్రాः సప్తధాత్వాయనంతి సప్తయో నీరాపృణస్వ ఘృతేన ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదధే పదం సమూఢమస్య భాగం సురే స్వాహా. శ్రీ విష్ణవే పరమాత్మన ఇదం ఓం వసోద్ధారాంజహతి వసార్మేధారా సదివా ఏషా హూయతే ఘృతస్య వా ఏనమేషా ధారా పుష్పిల్లోకే బింబమానోపతిష్ఠత ఆజ్యేన జుహోతి తేజో వా ఆజ్యం తేజోవసార్ధారా తేజసైవాస్మై తేజోవరుంధేధ కామా why వసార్ధారా కామానేవావరుంధే పూర్ణాహుతి ముహూర్తాయ మంగళం గుణసిద్ధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం మంగళం చక్రరాజాయ మహనీయ గుణార్థే పద్మనాభగదాన్ భోజ పరిష్కారాయ మంగళం మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వే స్వామి భగవాన్ కీ.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః.